నాకేమైనా కష్టం వస్తే దేవుడా నాకు ఈ కష్టం వచ్చింది నాకు తీర్చు అని నేను దండం పెట్టుకుంటా.
దేవుడు లేడు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
మీ డాడీ పిచ్చోడు, మీ మమ్మీ పిచ్చిది, మీ అక్క పిచ్చిది, నువ్వు కూడా పిచ్చిదాని అయినావు.
నువ్వే నువ్వే నువ్వే
నువ్వే నువ్వే ఉన్నాడు దేవుడు, ఉన్నాడు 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 దేవుడు ఉన్నాడు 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 ఉన్నాడు.
నువ్వే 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 లేడు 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 లేడు.
నువ్వు స్వర్గానికి వద్దా? నీకు స్వర్గం వద్దా?
అంటే మీరు ఎప్పుడైనా పోయేసి వచ్చారా అక్కడికంటే టూర్కి?
నువ్వు పోయేసి వచ్చావా?
మీ ఇంట్లో దేవుడి ఫోటో ఉంది కదా,
తెలిసిపోద్ది. ఎక్కడమ్మా దేవుడి ఫోటో?
ఎవరి కోసం వచ్చాను నేను అని చెప్పాను.
అక్క కోసం వచ్చామని చెప్పు.
ఈ ఆంటీ ఏమంటుంది, నువ్వు ఇందాక ధైర్య కోసం వచ్చానన్నావు, ఇప్పుడేమో విప్లవం కోసం అంటున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటుంది నన్ను.
అవును,
నేను ఎవరి కోసం వచ్చాను?
పొద్దున పొద్దున కూడా మా డాడీ అదే చెప్పాడు, ధైర్యం కోసమే వస్తున్నారు అని చెప్పాడు.
తెలుసా?
మళ్ళా నైట్ కూడా నీకోసమే వచ్చానని చెప్పావు.
కాదు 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 కాదు, మనము రేపు గుడికి వెళ్ళి దండం పెట్టుకుందామా?
పో, నేను రాను.
ఎందుకు రావు?
దేవుడు ఉన్నాడా? నీకు ఎప్పుడైనా డబ్బులు ఇచ్చాడా?
ఉన్నాడు, నాకు ఇన్ని డబ్బులు ఇచ్చాడు. ఇగో దేవుడిచ్చిన డబ్బులు నా జేబులో కూడా ఉన్నాయి చూడు, ఇగో ఇన్ని డబ్బులు, ఇగో ఇగో ఈ డబ్బులన్నీ నాకు దేవుడే ఇచ్చాడు ఇవన్నీ.
అది నువ్వు సంపాదించిన డబ్బులు, దేవుడిచ్చిన డబ్బులు కాదు.
నీకు కళ్ళు పోతాయి దేవుణ్ణి మొక్కకపోతే.
కళ్ళు పోతేరేమి నాకేం పర్వాలేదు పో. దేవుడు ఉంటేనే కదా కళ్ళు పోయేది ఫస్ట్.
అయితే దేవుణ్ణి ముక్కుంటేనే ఐదు వందలు వస్తాయి. దేవుణ్ణి ఇప్పుడు మళ్ళీ ముక్కుకో, ఇంకా రెండు ఐదు వందలు ఇస్తాడు.
అయితే ముక్కు వచ్చేద్దానికి ఇంకా రెండు ఐదు వందలు వస్తాడేమో.
కాదు, గుడికి వెళ్తే మంచి బొట్టు పెట్టుకొని, లేదా మసీదుకి వెళ్తే హాయిగా నమాజ్ చేసుకొని, చర్చికి వెళ్తే హాయిగా ప్రేయర్ చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది.
అయితే డబ్బులు ఎట్లా వచ్చాయి? మరి పని చేస్తే డబ్బులు వచ్చాయా?
పని పని చేస్తే డబ్బులు వచ్చాయి.
అయితే దేవుడు వచ్చాడు, దేవుడు ఇచ్చాడని ఎందుకు చెప్పా?
ఆ పనిని దేవుడే ఇచ్చాడు అనుకుంటున్నాను.
వెతుక్కుంటా.
నువ్వెలా వచ్చావు దేవుడు లేనిది? గాల్లోంచి వచ్చావు
కోతులు ఉండొచ్చు.
మా మమ్మీ కడుపులో నుంచి వచ్చా.
నువ్వా? మీ మమ్మీ కడుపులోకి దేవుడే వేశాడు.
అదొక క్రియ, దేవుడేనా ఇలా.
వేయలేదు, అదొక క్రియేటింగ్.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఈ ఇల్లు ఎవరైనా కట్టారు కదా, ఈ ఇల్లుని మేస్త్రి కట్టాడు కదా, అట్లనే ఈ ఈ భూమిని సృష్టిని కూడా దేవుడే కట్టాడు. దే దేవుడే పుట్టించాడు.
కాదు. అయితే దేవుణ్ణి చూపి నాకు గుడి రియల్ గా డాన్స్ చేయాలి అందరూ వచ్చి.
ఇక్కడ ఇప్పుడు నేను ఫోన్లో చూపించాలా మరి దేవుడు డ్యాన్స్ చేసింది?
ఆ చూపి చూద్దాం.
ఆ బోల్డ్ అని సినిమాలలో దేవుళ్ళు డ్యాన్స్లు వేశారు.
అవి మొత్తం డూపు.
డూపా కాదు, దేవుణ్ణి మొక్కితే బాగా చదువు వస్తుంది.
కాదు
నిజం.
కాదు.
నీకెలా తెలుసు?
ఉమ్.
అంత పెద్ద పెద్ద వాళ్ళందరూ అగో గుళ్ళకి వెళ్ళి
నేను బాగా మొక్కితేనే నాకు బాగా చదువు వచ్చింది. నువ్వు నువ్వు కూడా మొక్కితే నీకు చదువు వస్తుంది.
నువ్వు అలా మాట్లాడుతున్నావు.
నాకు చదువురేం రాబలే, నాకు వస్తుంది కదా.
ఉమ్,
నీకే రాంది ఏబిసిడి, నువ్వు బాగా చదువుకో ఫస్ట్.
ఉమ్,
నువ్వే కదా చిన్న పిల్లోడివి, అందుకే నువ్వు చదువుకో.
ఉమ్. నేను చిన్న పిల్లోడునా? నాకు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది.
డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
ఆ, నేను పెద్ద పిల్లోడిని అయితేనే డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారు.
సరే కానీ అయితే నీకు ఏబిసిడీలు వచ్చా?
ఉమ్, వచ్చు.
చెప్పు.
A B C D K V P R X Z K R U C K B D X Z.
Wrong.
ఏవి రాంగ్?
ఏబిసిడీలు.
ఎవరన్నారు?
నువ్వేం చెప్పమన్నావు? ఏబిసిడీలు చెప్పమన్నావు. ఏబిసిడీలు చెప్పి తర్వాత వేరే చెప్పాడు.
నేను ఏబిసిడి కరెక్టే చెప్పాను కదా. నా మిగతాయి నాకేమొద్దు, నాకు అవి చాలు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఏబిసిడి నువ్వు చెప్పు, నువ్వు చెప్పిందా?
సరే, నువ్వు ఏబిసిడీలు చెప్పావు కదా, త్రీ లెటర్స్ నేర్చుకుంటే ఏమొస్తుంది?
ఏం రాదా? అయినా నాకేమైనా కష్టం వస్తే దేవుడు చూసుకుంటాడు. నీకే చదువు కావాలి, నువ్వు చదువుకో. నాకేమైనా కష్టం వస్తే దేవుడా నాకు ఈ కష్టం వచ్చింది నాకు తీర్చు అని నేను దండం పెట్టుకుంటా.
దేవుడు లేడు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఉమ్, పిచ్చోళ్ళు అట్లా అనుకుంటారు దేవుడు లేడని. పిచ్చోళ్ళు అనుకుంటారు. మీ డాడీ పిచ్చోడు, మీ మమ్మీ పిచ్చిది, మీ అక్క పిచ్చిది, నువ్వు కూడా పిచ్చిదానివైనావు.
నువ్వే నువ్వే నువ్వే
నువ్వే, ఆ నువ్వే. ఉన్నాడు దేవుడు, ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు దేవుడు, ఉన్నాడు, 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 ఉన్నాడు.
నువ్వే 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 నువ్వే. లేడు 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 లేడు.
అన్నాడని ప్రూవ్ చేయి.
కళ్ళు పోతాయి బా.
సరే రేపు
ఆ, నువ్వు చచ్చిపోయినాక నిన్ను నూనె లేచి ఇట్లా ముంచుతారు, కర్ర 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 ఇట్లా కోసేస్తారు. నువ్వు దేవుని మొక్కలేదు కదా అని ఇట్లా కర్ర కర్ర కోసేస్తారు. ఇక నీ ముక్కుని ఇట్లా పట్టుకొని, నీ ముక్కు ఇట్లా తీసుకొని ఇట్లా చిక్ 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 అని కోసేస్తారు. అప్పుడు నువ్వే ఏడుస్తావు. నేనేమో మంచి డ్యాన్స్, రంభ ఊర్వశి డ్యాన్స్. నువ్వు స్వర్గం పోవా? పైన స్వర్గలోకం ఉంటుంది, కింద పాతాళ లోకం ఉంటుంది, అటు పక్కన నరకలోకం ఉంటుంది.
నువ్వు ఎప్పుడైనా వయసు వచ్చావా?
ఈ నువ్వు స్వర్గానికి వద్దా? నీకు స్వర్గం వద్దా?
అంటే మీరు ఎప్పుడైనా పోయేసి వచ్చారా అక్కడికంటే
నువ్వు పోయేసి వచ్చావా?
చెప్పడానికి
పోయేసి వచ్చాను, నేను చూశాను.
చూసావా?
నేను అక్కడ ఫోటో కూడా దిగాను.
అయితే చూపియా.
చూపించు.
ఇంకా నా ఫోన్ అరే ఏఐలో ఒక ఫోటో క్రియేట్ చేసి ఇచ్చే అయిపోద్ది.
క్రియేటా
మాకు తెలుసు.
రియల్ గా చూపి నాకు.
మరి ఇప్పుడు నువ్వు నాతో పాటు చచ్చిపో, ఇద్దరం పోయి పోయి అక్కడ పోయేద్దాం.
చచ్చిపోయినాక ఎట్లా కనిపిస్తుంది? మళ్ళీ ఎట్ట బతికిచ్చినా చచ్చిపోయినాక?
ఎట్ట బతికించినంటే దేవుడు నన్ను చూసి వెరీ గుడ్ బాయ్ అని మళ్ళీ నన్ను కిందికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిపోయాడు. నువ్వు ఆ సినిమా చూడలేదా? రవితేజ చచ్చిపోయి మళ్ళీ రాడా? యమదొంగ సినిమాలో ఎన్టీఆర్ మళ్ళీ చచ్చిపోయి రాడా?
అది మొత్తం డూప్ అని చెప్పిలా నీకు?
ఎవరు చెప్పారు డూప్ అని?
ఇంకెవరు చెప్తారు?
మరి ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆయన మీ ఇంట్లో దేవుడి ఫోటో ఉంది కదా,
సినిమా చూడడానికైనా తెలిసిపోద్ది. ఎక్కడమ్మా దేవుడి ఫోటో?
లేదా? అసలు ఫోటో లేదా మీ ఇంట్లో? దేవుడి ఫోటో లేదా?
మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు వాళ్ళు, దేవుడు నమ్మేవాళ్ళు.
ఇప్పుడు నేను తీసుకుపోతాను గుడికి తీసుకుపోయి దేవుడిని చూపిస్తా చూడు.
అయితే రియల్ గా చూపి నాకు నిలబడడం.
నిలపాడమా? దేవుడి ఫోటో చూసావా ఎప్పుడైనా?
చూసాను.
మరి అలాగే ఉంటాడు దేవుడు. మంచి వాళ్ళకే కనిపిస్తాడు, నీకు కనిపి నువ్వు పిచ్చి అమ్మాయివి
నువ్వే కదా, నువ్వే
నువ్వే. నాకు కనిపించాడు మరి.
కనిపించాడా? చూపి రియల్ గా.
మంచి వాళ్ళకి కనిపిస్తాడు, నువ్వు మంచి అయితే నీకు కనిపిస్తాడు.
మా ఇంట్లో ఫస్ట్ దేవుడు రూమ్ ఉంటే కదా.
అయ్యా మీ ఇంట్లో దేవుడి రూమ్ లేదా? మీకు అన్ని పాపాలు అవుతాయి అన్ని.
సరే చూద్దాం,
మీరు చెడ్డ, మీరు పప్పిషయం, మీరు చెడ్డవాళ్ళు.
అది చూద్దాం. ఇంకెప్పుడైనా వస్తుందా అప్పుడు చూ చూసుకో మేము ఎట్లా ఉంటాము. ఇంకెప్పుడైనా చూసుకో, చూద్దాం.
అయినా మంచిగా పొద్దున స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని మంచిగా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొడితే మంచిగా ఉంటారు.
దేవుడు లేడు ఎన్నిసార్లు చెప్పాలి? అసలు దేవుడే లేడు,
మరి కొబ్బరికాయ కొట్టొద్దా?
కొట్టకూడదు.
కొబ్బరికాయ
అప్పుడు నీ డబ్బులే వేస్ట్ అయిపోతాయి, నీ కొబ్బరికాయ వేస్ట్ అయిపోతుంది. నీళ్ళు తాగితేనా మంచి మంచిగా ఉంటావు.
ఆ కొబ్బరి ఐదు మందికి పెట్టచ్చు. అయిపోయి పట్ట తెచ్చాడు.
కొరికేస్తా మళ్ళా. మరి
చిన్నపిల్ల మాటలకి సమాధానాలు చెప్పలేని Bairi Naresh.
కాదు, పెద్ద పెద్ద పుస్తకాలు చదివితేనే వాళ్ళకి దేవుడు లేడని అర్థమవుతలేదు. పెద్ద పెద్ద లైఫ్ హిస్టరీలు చదివితేనే వాళ్ళకి అర్థమవుతలేదు. పెద్ద పెద్ద సైంటిస్టులు రాసిన బుక్లు అర్థమవుతలేదు. నువ్వు గింత అంత ఉన్నావు, నువ్వు ఎల్కేజో యూకేజో?
యూకేజీ.
యూకేజీ. నువ్వు నీకేం తెలుసు అని దేవుడు లేడంటున్నావు, పిచ్చి పిల్ల.
మా డాడీ కూడా చెప్పారు, డాడీ వాళ్ళు కూడా పిచ్చి పిల్ల, డాడీ వాడు కూడా పిచ్చోడేనా?
అవును, మీ డాడీ పిచ్చోడే.
నువ్వు కూడా పిచ్చోళ్ళలాగే ఉన్నావు అచ్చం.
నేను దేవుణ్ణి మొక్కే స్వామిని. ఓం తుస్ ఓం బుస్ ఓం తుస్ ఓం బుస్.
అది మా ఇద్దరికి ఏం కాలేదే.
మరి ఇప్పుడు అక్కడ దిష్టి తీసి కోడిగుడ్డు పెడతారు కదా, అది తింటావా? మరి నీకు ధైర్యం ఉందా అంత?
ఆ తింటా పోయి తొక్కేస్తా కూడా.
నువ్వు తొక్కేస్తావా?
ఆ తొక్కేస్తా, ఆ తొక్కేస్తా,
అబద్ధం చెప్తున్నావు.
మా స్కూల్ ముందర అంటే పెట్టుంటే కావాలని దానిపైన దూకి మరీ తొక్కుతుంది ఆ పిల్ల.
నువ్వు తొక్కేవా? కాదు, మరి రాత్రి దయ్యం వచ్చి నేను పీక్కొని తింటుంది.
నిన్నే పిక్కొని తినేది.
ఆగు, నువ్వు శ్మశానంకి పోతావా? ఆడ అన్ని దయ్యాలు పిశాచాలు శవాలు ఉంటాయి, దయ్యం ఉంటుంది అక్కడ.
సరే ఒకసారి పోయి చూద్దాం పదా.
నువ్వు వస్తావా? ఇంత చిన్న పిల్లవి, నీకు భయం అవ్వదా?
వస్తాను, భయం వద్దు.
భయం వద్దా? దయ్యము దయ్యం కూడా నమ్మవా నువ్వు? తెల్లగా ఉంటుంది, ఇట్లా పీకుతుంది అంటది.
నిన్ను నువ్వు జాగ్రత్తగా ఉండు ఫస్ట్. నల్లగా ఉన్న దెయ్యం చూసిందా తినేస్తుంది మనిషి ఏంది అని.
ఆహా, నువ్వు తెల్లగా ఉన్నావు కాబట్టి నిన్నే ఫస్ట్ తింటుంది. నేను బ్లాక్ ఉన్నాను కాబట్టి నన్ను తిందు.
కాదు, నేను కూడా నేను కూడా తెల్లగా ఉన్నాను కాబట్టి నన్ను కూడా దెయ్యం అనుకుంటది. నువ్వు నల్లగా ఉన్నావు కాబట్టి మనిషి అని తినేస్తుంది.
ఓ అందుకేనా? అప్పుడు నేను తెల్లటి పౌడర్ వేసుకొని అంటాను.
అప్పుడు అప్పుడు అది అంటది కదా, అప్పుడు తెలిసిపోతుంది ఈ మనిషి అని.
అప్పుడు నేను ఇట్లా ముట్టుకుంటుంది కదా, ఈమె దయ్యం కాదు అని దానికి తెలిసిపోద్ది.
అందుకే ఎట్లా తెలుస్తుంది?
నేను ఇట్లా టచ్ చేసి చూస్తుంది, ఇట్లా చూస్తుంది, ఈమె నా లెక్క దయ్యం కాదు ఏ మనిషి అని అని తినేస్తుంది.
కాదు, తెల్లగా ఉండే వాళ్ళందరూ దెయ్యమే.
దయ్యమునా? ఎంత మంచిది అడుగుతా. Very good. అవును, నిన్ను మొన్న బొంబాయికి మీటింగ్కి వచ్చావా?
వచ్చాను,
అక్కడ ఏమేమి చూసావు, ఏం నేర్చుకున్నావు?
చాలా చూశాను. ఊరులు తెలియదు కానీ చాలా చూశాను.
మరి మంచిగా టెంపుల్కి వెళ్ళొచ్చు కదా, బొంబాయికి ఎందుకు వెళ్ళావు?
వెళ్తే మన డబ్బులు వేస్ట్ అయిపోతాయి,
మరి బొంబాయికి వెళ్తే వేస్ట్ అవ్వలేదా?
అందుకే వేస్ట్ అయ్యాయి. దేవుడి దేవుడికి అవన్నీ పెట్ట దేవుడికి అవి పెట్టామనుకో దేవుడి తిండు, పూజారులు వచ్చి వాళ్ళు తినేస్తారు.
మరి నువ్వు పెద్దగైనాక నువ్వే మొక్కుతావు, ఉపవాసం ఉంటావు, ఈడ దారం కట్టుకుంటావు, కాలికి దారం కట్టుకుంటావు, ఈడ దిష్టి చుక్క పెట్టుకుంటావు, అన్నీ చేస్తావు.
నేను ముక్కను. చూద్దామా అయితే? చూద్దాం.
చూద్దాం. నువ్వు ఇక్కడ మెడలో కూడా ఇట్లా తాళి కట్టించుకుంటావు. మీ హస్బెండ్ వచ్చి ఇట్లా కాలు కడుతుంటే నువ్వు ఇట్లా ఆయన కాళ్ళు మొక్కుతావు.
నేను పెళ్ళి కూడా చేసుకోను కదా.
అవునా? ఎందుకని?
నేను చేసుకోను.
ఎందుకు చేసుకో అబ్బా? ప్లీజ్ ప్లీజ్ చేసుకోవా ప్లీజ్.
నేను చేసుకోను పా.
అబ్బా ప్లీజ్ ప్లీజ్
నేను చేసుకోపా.
మరి ఎందుకు ఎందుకు చేసుకోవట్లేదు మరి?
నేను చేసుకోను.
ఎందుకు? కారణం ఏమిటి?
నేను చెప్పను.
పెద్దగైనాక చెప్తావా మరి?
ఏంది?
పెద్దగైనాక చెప్తావా? ఓకే, దేవుడికైతే దండం పెట్టుకో, సరేనా?
నేను పెట్టుకోను.
అయితే నా దగ్గర కూర్చోకపో.
సరే పోతా, బాయ్.
ధైర్యంగా మన బాబులు కలుసు.
అయ్యా, మనం మనం బలం పోటీ పెట్టుకుందామా నాతో? నువ్వు రావా? పోనీ.
తపాసులు పెంచుకోవాలి.
ఆ కాదు కాదు, మరి నేను కూడా నీలాగే దేవుడు లేడు అని మారిపోవాలా?
మర్చిపో.
మారిపోతే నాకేం లాభం?
డబ్బులు లాభం అన్ని చాలా లాభం వస్తాయి.
ఈ డబ్బులు ఎట్లా లాభం నాకు?
నీ దగ్గర ఎక్కువ డబ్బులు మిగులుతాయి.
అయ్యా, ఇక్కడ నా డబ్బులు, అమ్మ ఇవి నాలుగు కళ్ళకి ఇట్లా అనుకోవాలి దేవుడు, తెలుసా?
దేవుడు ఉంటే కదా ఫస్ట్. ఎన్నిసార్లు చెప్పాలి నీకు దేవుడు లేడు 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 అని?
నాకు వంద సార్లు చెప్తే నేను లేడు అనుకుంటాను.
వంద సార్లు చెప్పేదానికి నోరు పోతుంది. ఇప్పుడే నోరు పోయింది నాకు చెప్పి చెప్పి చెప్పి.
నీకు బాబాసాహెబ్ అంబేద్కర్ తాత తెలుసా నీకు? పేరు చూసి ఫోటో చూసావా?
అంటే వంశం చెప్పావా?
చూపి.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో చూసావా? బాబాసాహెబ్ అంబేద్కర్ చూసావా?
చూడలేదు, చూపి.
ఇంకో నాకు నా దాంట్లో ఉన్నాయి, ఇంకో నా దాంట్లో ఉన్నాయి.
Idea is a good girl.
ఇక్కడ ఉన్నాడు. ఇదిగో ఇతనే బాబాసాహెబ్ అంబేద్కర్.
మనం ఒక ఇంటికి వెళ్ళాక ఆ ఇంట్లో ఏదో చెప్పావు చూడు నువ్వు, అంబేద్కర్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆడ ఏం చూసావు నువ్వు?
చూడలా.
ఏం చేసావు?
ఆడా నిన్నే చూసా.
బుద్ధు
ఏంనే చూసావా?
బుద్ధుడికి డబ్బులు అంటే వేసేదా?
ఓకే, మిగతా ఎపిసోడ్ తర్వాత. మేము వెళ్ళాల్సిన దూరం ఉంది, చేయాల్సిన పని చాలా ఉంది. ఈ పిల్లలు పిడుగులతో మా కాలం కరిగిపోయింది. నెక్స్ట్ బ్యాచ్ అలా ఎదురు చూస్తుంది. చలో చలో, thank you. నేను కూడా నీ మాటలు విన్నాక దేవుడు అంతా ట్రాషు, దేవుడు లేడు, ఏ దేవుడు లేడు, మనం హ్యాపీగా కష్టపడి బతకాలని నేను కూడా డిసైడ్ అయ్యాను.
సరే పో.
ఓ- ఓకేనా? సరేనా?
ఉమ్.
ఓకేనా?
ఆ, ఇంకా వెళ్ళిపో ఇంటికి, సరిపోద్ది.
ఏ ఆ? ఆ?
నేను నీ మాటలు ఇందాకపోతున్నా, వెళ్ళిపో ఇంటికి. ఇంకా నా వల్ల కావట్లేదు.
అవును, నీ మాటలు విన్నాడు కదా, దేవుడు లేడని మారాడు కదా, కంగ్రాచులేషన్స్ చెప్పవా?
ఉమ్.
ఆయన ఎప్పటి నుంచో మారిపోయాడు, కానీ అబద్ధాలు చెప్తున్నాడు దేవుడు ఉన్నాడని.
అవునా?
నీకు తెలుసు కదా,
నాకు
అంటే నేను ముందే దేవుని నమ్మనని నీకు తెలుసా?
తెలుసు.
అవునా?
అయితే ఎందుకు వస్తా మేము మీటింగ్కి? అస్సలు రాము అప్పుడు.
మ్మ్హ్మ్.
Wow.
Okay.
What thought? What pigeon?
నువ్వేమంటావా అని అడుగుతున్నాడు అలా, నీకు తెలుసో లేదో అని అడుగుతున్నాడు.
పిచ్చలకి
కాదు, ఇవి కాలిస్తే చిన్న చిన్న పిట్టలన్నీ చచ్చిపోతాయి కదా. క్రాకర్స్ కాలిస్తే వాటి కళ్ళలో డస్ట్ పడి సౌండ్ వస్తే అవి భయపడిపోతాయి కదా.
దీంట్లోంచి మంట వస్తుంది, పోయి ఆకాశం దగ్గర ఏమైనా పోతావా?
మరి అప్పుడు కొంతమంది ఆకాశానికి వెళ్ళి టాప్ మని పేలే పేలుస్తారు కదా.
షార్ట్స్
ఉమ్.
అవి అవి మంట, అది మంట, మంట
ఉమ్.
మరి ఇది మంట కాదా?
అది కూడా మంట.
యా ఫ్రెండ్స్, మంజరి పల్లిపాటి రాజా వాళ్ళ కూతుర్లతో కాసేపు మాట్లాడాము. ఇలా చాలామంది పిల్లలు ఎంతో చైతన్యంతో ఉంటున్నారు. అయితే వీళ్ళ విషయాలు మనకు తెలియకుండా బుడిబుడి అడుగులతోనే చక్కగా ప్రార్థన చేయడమో, నమాజ్ చేయడమో, పూజ చేయడమో, దండం పెట్టుకునే ఫోటోలు లక్షలాదిగా చూపించడం వల్ల అదే గొప్ప ఆదర్శవంతమైన అనుకరణ అనుకుంటున్నారు. ప్రశ్నించడం, సత్యాన్ని అన్వేషించడం, నిజాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాసతో ఉండడం, అలాగే విజ్ఞానదాయకంగా ఉండడం చాలా చాలా అవసరం. మరి ఇది మా చిన్నారి ధైర్యతో, కెమెరామెన్ అచ్యుత్ రాజుతో మీ జర్నలిస్ట్ ఇక్కడ విప్లవ, ఇక్కడ Dhairya, doctor Bairi Naresh.
ఏ విప్లవ.
Thank you.